అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి అల్లం మామిడికాయ చెట్ని అండి. 3 కప్పులు మామిడికాయ ముక్కలండి. చెక్కు తీసి సన్నగా కోసుకోవాలి. 3 కప్పులు అండి. 1 కప్పు అల్లం, బెల్లం 2 కప్పులు, పంచదార అయినా వేసుకోవచ్చు. 1 కప్పు బెల్లం, 1 కప్పు పంచదార వేసుకోవచ్చు. 2 కప్పులు బెల్లం అయినా వేసుకోవచ్చు. కళ్ళుప్పు 1 కప్పు, కారం 1 కప్పు, మెంతిపిండి అండి, వెల్లుల్లిపాయలు ఒక 2. ఇంగ్రీడియంట్స్ మొత్తం కలుపుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు ఈ జార్కు సరిపడా వేసుకోవాలి. టిఫిన్లోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుందండి. సంవత్సరం నిల్వ ఉంటుందండి.
కానీ కానీ కానీ
ఒకేసారి అయినా తాలింపు పెట్టి పెట్టేసుకోవచ్చండి. తాలింపు చూపెట్టలేదండి, మొత్తం పెట్టేసానండి తాలింపు.
శుభ్రంగా.
కలుపుకుని తాలింపు పెట్టుకోవాలండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.